Friend, welcome to my channel. ఈరోజు మనం Mere Sai 985 episode part number 2 తెలుగులో తెలుసుకుందాము. రామచంద్ర వాళ్ళు వెళ్తున్న ఎద్దుల బండి ఒక్కసారిగా ఆగిపోవడంతో వెంటనే బండి నడిపే వ్యక్తి కొంత సమయం సేద తీరండి అని అంటారు. ఇంతలో భార్య కలగజేసుకొని, చూడండి, సాయి దగ్గరికి వస్తే ప్రతి సమస్యకి పరిష్కారం లభిస్తుంది అన్నారు. కానీ ఇక్కడికి వచ్చిన తర్వాత తిరుగు ప్రయాణంలో కూడా ఆటంకం ఎదురైంది అనగా వెంటనే అతను, ఏమీ కాదు, అంతా సర్దుకుంటుంది, దా విశ్రాంతి తీసుకుందాం, మనం కూడా ప్రయాణం చేసి బాగా అలసిపోయాం కదా అని వాళ్ళు అలా బండి దిగి నడుస్తూ ఉంటారు. మరోవైపు నుంచి ఒక వ్యాపారి అలాగే సహాయకుడు ఈ విధంగా మాట్లాడుకుంటూ వస్తారు. మనకి ఇప్పుడు ఎలాగైనా సరే మేనేజర్ కావాలి, లేదంటే అసలుకే మోసం వచ్చి పడే ప్రమాదం ఉంది. ఉన్న పలంగా మనం మేనేజర్ని ఎక్కడ వెతుక్కోగలుగుతామో, రేపు సాయంత్రానికల్లా మేనేజర్ దొరికితే దొరికినట్టు, లేదంటే మనకి ఎక్కువ మొత్తంలో నష్టం వాటిల్లుతుంది అనగా వెంటనే వ్యాపారి, నీవేమీ కంగారు పడవద్దు, రేపు సాయంత్రానికల్లా మనకి మేనేజర్ లభించి తీరుతాడు, నాకు పూర్తి విశ్వాసం నమ్మకం ఉన్నాయి అని వారు మాట్లాడుకుంటూ వస్తున్న ఆ మాటలు ఇలా వీళ్ళ ఇద్దరికి వినిపిస్తాయి. వెంటనే రామచంద్ర, చూడండి, మీరు మీ వ్యాపారానికి తగిన మేనేజర్ కావాలని వెతుకుతున్నారా అని అడుగుతారు. వెంటనే అతను హా అనగా ఇంతలో అతను, నాకు తెలిసి మీ వ్యాపారానికి సరిపడా మేనేజర్ని నేను సరిపోతాను అని నా యొక్క అభిప్రాయం అనగా వెంటనే అతను, నాకు ముంబైలో టెక్స్టైల్ మిల్ ఒకటి ఉంది, దానిలో పనిచేయడానికి ఒక మేనేజర్ కావాలి. కొద్ది రోజుల క్రితమే నా దగ్గర పనిచేస్తున్న వ్యక్తి ఉన్నపలంగా అతను వెళ్ళిపోయాడు. నేను అలా మేనేజర్ స్థాయిలో ఉండే ఒక పొజిషన్ కోసం వ్యక్తిని వెతుకుతున్నాను, అనుభవం కూడా ఖచ్చితంగా కావాలి అనగా వెంటనే అతను, మీకు అనుభవం ఉన్న వ్యక్తిని నేను ఖచ్చితంగా సరిపోతానని నా యొక్క అభిప్రాయం అనగా వెంటనే అతను, మీకు అనుభవం ఉందా, ఎక్కడ చేశారు, ఏమిటి అని అడుగుతారు. వెంటనే రామచంద్ర, చూడండి, నేను టెక్స్టైల్ కంపెనీలోనే ఇంతకుముందు ముంబైలో ఒక పని చేస్తూ ఉండేవాడిని. అనుకోకుండా 2 సంవత్సరాల క్రితం నేను ఆ యొక్క ఉద్యోగాన్ని కోల్పోవాల్సిన పరిస్థితి నెలకొనింది. ఆ తర్వాత నుంచి నాకు అవకాశాలు అనేవి ఎంత ప్రయత్నం చేసినప్పటికీ కూడాను లభించలేదు. ఇప్పుడు కూడా నేను పని చేయడం కోసమే వెతుకుతున్నాను. ఎంతగా ప్రయత్నం చేసినప్పటికీ అదే పని నాకు అటువంటి కంపెనీలోనే దొరకడం కొంచెం కష్టతరంగా మారింది. అందువల్లనే నేను కూడా బాగా ఇబ్బంది పడుతున్నాను అనగా వెంటనే అతను, అంటే మీకు అనుభవం కూడా ఉందన్నమాట, నేను అసలు నమ్మలేకపోతున్నాను, నేను కూడా అనుభవం ఉన్న వ్యక్తి కోసమే వెతుకుతున్నాను, పోనీలేండి, సరైన సమయానికి మీరు నాకు ఎదురుపడడం మంచిదైపోయింది అని, కానీ ఒక షరతు, మీరు ఉన్నపలంగా చేరాల్సి ఉంటుంది, ఎందుకంటే నేను ఇప్పటికే ఎక్కువ కాలంగా ఎదురు చూస్తున్నాను, కాబట్టి మీరు కుదిరితే రేపే వచ్చి చేరండి అని అంటారు. అతను, చాలా సంతోషంగా, చూసావా మన సమస్య సాయి దగ్గరికి రాగానే ఎలా పరిష్కారం అయిపోయిందో, నేను చెప్తే నువ్వు నమ్మలేదు అనగా వెంటనే భార్య మరలా మొదలు పెట్టారా, చూడండి ఇది యాదృచ్ఛికంగా జరిగింది, మనకేమీ సాయి సహాయం చేయలేదు, సాయి సహాయం చేయడానికి నిరాకరించి మనల్ని తిప్పి పంపిస్తున్న సమయంలో అనుకోకుండా వీళ్ళు మనల్ని కలిసి మనకి అవకాశం ఇచ్చారు అనగా వెంటనే ఆ వ్యాపారి, చూడండి ఇదంతా సాయి వల్లనే సాధ్యమైంది, మీకు తెలుసా నేను కూడా సాయి యొక్క భక్తుణ్ణి, నేను గత కొద్ది వారాల క్రితం సాయి దగ్గరికి చేరుకొని నాకు చాలా ఇబ్బందిగా ఉంది, వ్యాపారంలో పనిచేయడం కోసం నాకు ఒక వ్యక్తి కావాలి, నా సమస్యలన్నీ పరిష్కారం అవ్వాలి అంటే ఉన్న పలంగా నాకు ఒక మేనేజర్ కావాలి, నాకు చాలా కష్టంగా ఉంది సాయి వెతుక్కోవడం అని చెప్పాను. వెంటనే సాయి, మీరు వెళ్తూ ఉండండి, రేపు సాయంత్రానికల్లా మీకు తగిన మేనేజర్ అనేవారు లభిస్తారు మీ మిల్లుకి, మీరు ఆందోళన చెందవలసిన అవసరం లేదు అని చెప్పారు. నేను నిన్ననే వెళ్ళి సాయిని కలిశాను, మీకు తెలుసా అనుకోకుండా ఈరోజు సాయంత్రానికి నాకు లభిస్తారు అని ఇలా చెప్పారో లేదో మాకు మీరు ఎదురుపడి మీరు ఇలా లభించారు, ఇదంతా సాయి యొక్క ఆశీర్వాదమే, నేను కూడా సాయి దగ్గరికి నా సమస్యని పరిష్కరించుకోవడం కోసమే వెళ్ళాను అని ఇలా జరిగిన సంఘటనని వివరిస్తారు. రామచంద్ర ఒక్కసారిగా, సాయి నేను ఇప్పటి వరకు మీ గురించి వినడమే తప్పితే మీ యొక్క లీలలని చూసింది లేదు, ఈ రోజున స్వయంగా నా సమస్యని పరిష్కరించి నాకు సహాయం చేశారు, సరైన సమయానికి మీరు నన్ను ఆపద నుండి రక్షించారు, చూసావా సీత నీవు మాట్లాడింది తప్పని ఇప్పటికైనా అర్థమైందా అనగా వెంటనే ఆమె, నిజమేనండి, మీరు ఎంత చెప్పినప్పటికీ కూడాను నేను వినిపించుకోలేదు, కానీ ఇప్పుడు మనకు ఉన్న సమస్యని సాయి ఉన్న పలంగానే తీసేశారు, నాకు కూడా చాలా సంతోషంగా ఉంది, నేనే తప్పుగా అపార్థం చేసుకున్నానని నాకు తెలిసి వచ్చింది, సాయి దయచేసి నన్ను క్షమించండి అని అలా క్షమాపణ చెప్పి తర్వాత ఓం సాయిరామ్ ఓం సాయిరామ్ అని వాళ్ళంతా స్మరణ చేస్తూ ఉండిపోతారు. ఇంతలో ఈ విషయం ద్వారకామాయి వద్ద ఉన్న సాయికి అర్థమవుతుంది. వెంటనే సాయి, ప్రతి ఒక్కరి జీవితంలో సమస్యలు అనేవి సర్వసాధారణంగా వస్తూ ఉంటాయి, కొంతమందికి పెద్దవి కొంతమందికి చిన్నవి, అయినంత మాత్రాన ఎట్టి పరిస్థితుల్లోనూ డీలా పడకూడదు. భగవంతుని మీద భారం వేసి మన వంతు సహాయంగా మన వంతు ప్రయత్నంగా ముందుకు వెళ్ళే ఏర్పాటు చేసుకోవాల్సి ఉంటుంది. తద్వారా మనకి సమయానుసారం చేయూత అందుతుంది అని సాయి అల్లా మాలిక్ ఏక్ అని అంటారు. కొంత సమయానికి ప్రసాద్ కొన్ని రకాల మిఠాయి డబ్బాలు వారి యొక్క సహాయకుల సహకారం తీసుకొని అలా నడుచుకొని వెళ్తూ ఉంటాడు. ఇంతలో సాయి అదే సమయానికి భిక్షాటనికి గ్రామంలోనికి వెళ్తూ ఉంటారు. ఇంతలో మొదట బేలా తండ్రి వద్దకి చేరుకొని అతను తీసుకువచ్చిన మిఠాయి డబ్బాని అలా చేతిలో ఉంచగా వెంటనే అతను ఏమిటిది ఎందుకు అని అడుగుతారు. వెంటనే ప్రసాద్, రేపు నా యొక్క కార్యాలయం ఓపెనింగ్ సెరమనీ జరుగుతుంది. కాబట్టి మీరు దానికోసం రావాల్సిందిగా నేను మిమ్మల్ని ఆహ్వానిస్తూ ఇస్తున్న బహుమతి అనగా వెంటనే అతను కానీ ఎందుకు, ఏమిటి అని అడుగుతారు. ఇంతలో అతను అలా తన యొక్క కార్యాలయంలో పనిచేయడానికి పిల్లల్ని అలా పనిలో పెట్టుకోవాలనుకుంటున్నట్టుగా అతని యొక్క ఆలోచనని వివరించడం మొదలు పెడతాడు. ఇంతలో బేలా తండ్రి ఇదేమిటబ్బా అని ఆలోచిస్తూ ఉంటారు. తర్వాత కొంత సమయానికి అలా జిప్రి ఇంటి వద్దకు చేరుకొని ఇవ్వగా వెంటనే జిప్రి, నాకు అసలు ఏమీ అర్థం కావడం లేదు, పిల్లల్ని మీరు ఇలా పనిలో పెట్టుకుంటే వారి యొక్క చదువు ఎలా కొనసాగుతుంది అనగా వెంటనే అలా అతను, మీరు ఆందోళన పడవలసిన అవసరం లేదు, వారు పాఠశాలకి నిశ్చింతగా వెళ్ళవచ్చు, ఖాళీ సమయంలోనే నా యొక్క కార్యాలయానికి వచ్చి పని చేసినట్టయితే వారికి చేతికి డబ్బు అందుతుంది, అలాగే వారికి చదువుకి చదువు వస్తుంది, వాళ్ళ డబ్బుతో వాళ్ళు మంచి భవిష్యత్తుని నిర్మించుకోవడానికి వారికి ఒక విధంగా సహాయం కూడా లభిస్తుంది. మీరు నాకు ఒక విషయం చెప్పండి, ఇక్కడ చాలామంది చదువుకున్న వాళ్ళు ఉన్నారు, చదువుకున్న ప్రతి ఒక్కరూ ఇప్పుడేమైనా ఉద్యోగాలు చేస్తున్నారా? లేదు కదా, కొంతమంది వ్యవసాయమే చేస్తున్నారు. అదే చిన్నతనం నుండి కొంత చదువు అలాగే కొంత ఇలా డబ్బు సంపాదన రెండింటినీ వాళ్ళు అలవాటు చేసుకున్నట్టయితే వారికి కూడా కొంచెం ఆలోచన జ్ఞానం అనేది పెరుగుతూ వస్తుంది. తద్వారా వ్యాపారాలలో ఎలా పెట్టుబడులు పెట్టవచ్చు, అలాగే ఇటువంటి కర్మాగారాలని ఎలా స్థాపించవచ్చు, ఇవన్నీ వారి యొక్క మనసులో నాటుకుపోతాయి. అలా వారు కొంచెం కొంచెంగా పరిజ్ఞానాన్ని తెలుసుకోవడం మొదలు పెడతారు అని అలా తెలియపరుస్తారు. తర్వాత చెంప వాళ్ళ దగ్గరికి కూడా చేరుకొని అలా ఈ విషయాన్ని వివరించగా వెంటనే చెంప, కానీ పిల్లల భవిష్యత్తు ఏమవుతుందో ఏమిటో, ఒకవేళ చదువుకునే సమయంలో వారి మీద ఏదైనా ప్రభావం పడితేను అనగా వెంటనే అతను, చూడండి, ఇప్పటి వరకు మీ ఆలోచనకే నేను వదిలేస్తున్నాను, వారు తర్వాత ఉన్నత చదువులు చదువుకోవడానికి ఒక రకంగా డబ్బు ఉపయోగపడవచ్చు, అలాగే వారు ఏదైనా వ్యాపారం మొదలు పెట్టాలనుకుంటే ఈ రకంగా వారికి అనుభవం కూడా లభిస్తుంది, చదువుకి చదువు వస్తుంది, అలాగే అనుభవం గడించగలుగుతారు, భవిష్యత్తులో వాళ్ళు ఏం సాధించగలుగుతారు అనేది మీకే అర్థమవుతుంది. వారికి ఒక అవకాశం ఇచ్చి తీరితేనే కదా వారిలో ఉన్న సామర్థ్యం అనేది బయటికి వచ్చేది. నేను నా వంతు ప్రయత్నంగా ఈ గ్రామంలోని పిల్లలకి నేను సహకారం అందించాలని ఇలా వచ్చాను.
ఇక నేను చేయాలనుకున్న పనిలో వాళ్ళని నిక్షిప్తం చేయాలని ముందుగా మిమ్మల్ని సంప్రదించి ఈ విషయాన్ని తెలియపరచాలనుకుంటున్నాను అనగా వెంటనే వారంతా పిల్లలు చదువుకునే వయసులో ఇంత కష్టాన్ని చేసి వాళ్ళు చదువు మీద శ్రద్ధ చూపగలుగుతారా అనగా, ఇదేం పెద్ద పని కాదు, మీకే అర్థమవుతుంది, మీరే ఆలోచించుకొని నిర్ణయం తీసుకోండి, రేపు నా కార్యాలయం అనేది మొదలు పెట్టబోతున్నాను అని అలా మాట్లాడుకుంటూ మీకు నేను సమయం ఇస్తున్నాను కాబట్టి ఇక నిర్ణయం మీదే అంటారు. వెంటనే వాళ్ళంతా కొంత సమయం అప్పటికప్పుడే ఆలోచించుకొని పిల్లలకి మంచి భవిష్యత్తు లభిస్తుందేమోనని అలా వాళ్ళ అందరూ వారి నిర్ణయాన్ని వారి పిల్లల్ని ఆ కర్మాగారానికి పంపడం కోసం అలా తీసుకొని వాళ్ళకు కూడా ఉపయోగపడుతుందని అభిప్రాయపడి మేము మా పిల్లల్ని పంపించడానికి సిద్ధమే అని చెప్పి ఒకరి తర్వాత ఒకరు అందరూ పంపిస్తామని చెబుతారు. వెంటనే ప్రసాద్ మనసులో చూస్తుంటే నేను ఏదైతే అమలు పరిచానో ఆ పథకం సరిగ్గా అమలు అయింది, దానితో నా యొక్క పని సులభమైంది, ఇప్పుడు నేను ఎవరిని బ్రతిమలాడుకోవాల్సిన అవసరంలోరా లేదు, ఇక్కడ నా పని చాలా త్వరగా పూర్తి కావస్తుంది, నాకు మంచి లాభాలు కూడా వస్తాయి అని చెప్పి అలా సంబరపడిపోతూ ఉంటారు. అందరూ మాట్లాడుకొని వారి పిల్లల్ని అక్కడికి పంపించడానికి వాళ్ళు సిద్ధపడిపోవడంతో ఇతను చాలా సంతోషంగా నేను ఇప్పుడు ఎవరిని వెతుక్కోవాల్సిన అవసరం కూడా లేదు అని సంబరపడిపోతూ ఉంటాడు మనసులో. ఈ విషయం ద్వారకామాయి వద్ద ఉన్న సాయికి అర్థమవుతుంది. వెంటనే సాయి ఈ విధంగా సందేశాన్ని ఇస్తారు. కొన్ని సందర్భాలలో మనం ఎంత ఆలోచించినప్పటికీ కూడాను మనం తీసుకునే నిర్ణయం అనేది వేరుగా ఉండి ఉండొచ్చు. ఆ నిర్ణయం మన జీవితం మీద ప్రభావితం చూపిస్తుంది. కాబట్టి మొదట పిల్లలు ఏదైతే చిన్న వయసులో ఉంటారో ఆ వయసులో వారికి కావాల్సిన విధంగా చదువు అనేది తప్పనిసరిగా అందాలి. అలాగే వారికి అదే వయసులో ఆటలు పాటలు ఇలా వారికి శారీరకంగా మానసికంగా ప్రోత్సాహం అనేది వాళ్ళు తప్పకుండా ఎప్పుడైతే గడించగలుగుతారో అప్పుడే వారి భవిష్యత్తు బాగుంటుంది అని సాయి అలా మాట్లాడతారు. తర్వాత కొంత సమయానికి ద్వారకామాయి వద్దకి వచ్చిన పిల్లికి సాయి పాలు తాగిస్తూ ఉండగా ఇంతలో పిల్లలు పరిగెత్తుకుంటూ అక్కడికి చేరుకొని, సాయి సాయి రేపటి నుంచి మేము కార్యాలయం దగ్గరికి వెళ్ళబోతున్నాము అనగా ఇంతలో సాయి, ఆగండి, నెమ్మదిగా మాట్లాడండి, ఇదిగోండి ఈ చిన్న పిల్లి కోన మీ అరుపులకి భయపడిపోయే ప్రమాదం ఉంది అనగా ఇంతలో పిల్లలు, సాయి మీకు ఇది ఎక్కడి నుంచి లభించింది అనగా, ఇందాక ఇది ఒంటరిగా ఉంది, అందుకే ప్రస్తుతం ఇది ఆకలిగా ఉండి ఉంటుందని దీనికి నేను పాలు పడుతున్నాను. అది తన కుటుంబం దగ్గర నుంచి దూరంగా వచ్చేసినట్టుగా ఉంది. ప్రస్తుతం అది కుటుంబానికి దగ్గర అవ్వడానికి కొంత సమయం పట్టవచ్చు. ఇప్పుడు ఆకలితో ఉండి ఉంటుంది కదా అనగా ఇంతలో వాళ్ళు అలా గమ్ముగా ఉంటారు. తర్వాత సాయి, చూడండి, చిన్న వయసులో వీటికి ఎక్కడికి వెళ్తున్నాము ఏమిటి అనేది తెలియక ఇలా చేసే చిన్ని చిన్ని పొరపాట్లే వీటికి బాధని కలిగిస్తాయి. ఆడుకుంటూ పాడుకుంటూ అన్ని విషయాల్ని నేర్చుకోవాల్సి ఉంటుంది కదా, ఇది ఇలా పొరపాటున తప్పిపోయింది అని సాయి అలా మాట్లాడుతూ ఉండగా వెంటనే రాగిని, సాయి పాపం ఈ చిన్ని పిల్లి కోన ఇలా తప్పిపోయిందో, మేము కావాలంటే అది ఎక్కడ నుంచి తప్పిపోయింది ఏమిటి అనేది వెతికి దాన్ని తల్లి దగ్గరికి చేర్చే ప్రయత్నం చేస్తాము. మీకు తెలుసా సాయి, మేము మీతో ఒక ముఖ్యమైన విషయం చెప్పడానికి వచ్చాము. రేపటి నుంచి మేము కార్యాలయం దగ్గరికి వెళ్ళబోతున్నాము. మేమంతా అక్కడ పనిచేసి ఆ తర్వాత మేము అక్కడి నుంచి కొంచెం డబ్బు కూడా సంపాదించగలుగుతాము. అలాగే ప్రతిరోజు లాగానే యథావిధిగా పాఠశాలకు వెళ్ళడానికి కూడా మాకు అనుమతి లభించినట్టే అని సంబరంగా చెబుతారు. వెంటనే సాయి, సంపద ద్వారా మనకి అన్నీ లభిస్తాయని అభిప్రాయపడుతూ ఉంటాము, కానీ అందులో నిజం లేదు. కొన్ని సందర్భాల్లో సంపద ఉన్నప్పటికీ కూడాను మనకి ఇబ్బందులు అనేవి ఎదురుపడుతూ ఉంటాయి. కాబట్టి మనం సంపద చేతికి వచ్చిన తర్వాత సంపద లేని సమయంలో ఎలా ఉంటున్నాము అనే విషయాల్ని జాగ్రత్తగా మనం ఆచితూచి పరిగణలోనికి తీసుకోవాల్సి ఉంటుంది. కొన్ని సందర్భాల్లో సంపద రావడం వలన మనకి లేనిపోని సమస్యలు కూడా వచ్చి పడే ప్రమాదం ఉంది అనగా వెంటనే పిల్లలు, సాయి ఏం మాట్లాడుతున్నారు, మాకు అసలు ఏమీ అర్థం కాలేదు అనగా ఇంతలో సాయి, ఇప్పుడు తల్లిదండ్రులకే ఈ విషయం అర్థం కావడం లేదు, చిన్నపిల్లలైన మీకు ఈ విషయాలు ఎలా అర్థమవుతాయి, సమయం వచ్చినప్పుడే వీటి యొక్క పరమార్థం తెలుస్తుంది అని సాయి అలా మాట్లాడుతూ ఉంటారు. ఇంతటితో ఎపిసోడ్ కంప్లీట్ అయింది. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you.